ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి పార్లమెంట్ పరిధిలోని ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ నుండి అబ్దుల్లాపూర్మెట్ మండల్ చౌరస్తా వరకు కాంగ్రెస్ పార్టీ రోడ్ షోలో Ibrahimpatnam M L A Malreddy Rangareddy, Munugode M L A, Bhuvanagiri parliament ఎన్నికల ఇన్ఛార్జి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యువ నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ఎటువంటి అరమరికలు లేకుండా గెలిపించేంత వరకు నేను నిద్రపోను. తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ కోసం తేలేదు, మనందరి కోసం తెచ్చాము. కానీ దురదృష్టవశాత్తు కేసీఆర్ రాష్ట్రాన్ని దోచుకు తిన్నాడు. కాంగ్రెస్ సుస్థిర ప్రభుత్వం ఉండాలంటే మనం కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలి.
మన మధ్యన భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ యుద్ధానికి దిగినప్పుడు కలిసి అన్నదమ్ముల లెక్క పోరాటం చేయాల్సిందే. ఈ రోజు జనగామలో కొంచెం మార్జిన్తో ఓడిపోవడానికి కారణం మనమందరం కూడా మనం మనమందరం కూడా కలిసి కట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. నాకు తెలుసు మనం ఓడిపోలేదని, ఎందుకంటే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఏం చేసిందో తెలుసు. మోసగాడు మోసగాడు ఇరవై వేల ఓట్లు దొంగోట్లు కొట్టించుకొని దొంగ గెలుపు గెలిచిండు. కానీ మీకు ఇదే పౌరుషం, నన్ను గెలిపియండి, మార్జిన్ పెంచండి. ఎందుకంటే ఇప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. మొన్న నిజంగానే దొంగ ఉంటే మరి ఇప్పుడు బుద్ధి చెప్పాలి కదా. చెప్పాలి కదా. చెప్పాలంటే ఏం చేయాలి? ఎంత మార్జిన్ తోటి గెలిపించుకుంటే మనం అప్పుడు ప్రజలకు తెలియజేస్తాం కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోలేదు, ఓడగొట్టబడ్డది అప్పుడున్న ప్రభుత్వం బీఆర్ఎస్ చేయబట్టి. బీఆర్ఎస్ మోసం చేసి జనగామలో మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న ఓడగొట్టింది. బీఆర్ఎస్ దొంగోట్లు పెట్టి కొమ్మూరి ప్రతాప్ అన్న రెడ్డిని ఓడగొట్టింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న పాలనలా రాజగోపాల్ రెడ్డి అన్న, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, ఇక్కడ ఉన్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్న అందరం కలిసి వచ్చినాం. ఇప్పుడు మేమంతా ఒక బలగం, ఒక బలం, కార్యకర్తలకు బలంగా ఉన్న మేము మీరు ఐక్యత ఉండి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మొన్ననే మీరు కాంగ్రెస్ పార్టీని ఎందుకు గెలిపించారు? పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో తెచ్చుకున్నటువంటి తెలంగాణను తుంగలోకి వచ్చింది. మా అమ్మలక్కలను అడగండి, పిల్లలు చదువుకొని హైదరాబాద్ లో ఉద్యోగాలు చేస్తే ముప్పై వేల నౌకరు వస్తే హాస్టల్ ఫీజులు, మెస్సు ఫీజులు కట్టలేక ఇంటికి వచ్చి ఉంటారు. ఎందుకు? ఎందుకంటే బీఆర్ఎస్ పాలనలా నియామకాలనే దాన్ని తుంగలోకి పెట్టి టిఎస్పిఎస్ లో లీకులు చేసి పరీక్షలు రాయకుండా పిల్లల జీవితాలతో ఆడుకున్నారు. తల్లిదండ్రులు పాపం రెండు ఎకరాల మూడు ఎకరాల భూమి ఉంటే అప్పో సప్పో చేసి పిల్లల్ని చదివించి ఉద్యోగాలు వస్తాయంటే గత పదేళ్ల నుంచి బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ మోసం చేసినందుకు కేసీఆర్ తరిమి.
స్వాగతం, సుస్వాగతం. అట్లాగే ఇక్కడికి విశేష సభ్యుడు మనము ఇబ్రాహీంపట్నం ముద్దుబిడ్డ మన మల్రెడ్డి రంగారెడ్డి అన్నగారికి స్వాగతం.
సుస్వాగతం తెలియజేస్తున్నాము. ముఖ్యంగా చెప్తున్నాను ఏంటంటే, మనం ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ లో ప్రతి ఒక్క కార్యకర్త ఎలాగ కష్టపడ్డామంటే చాలా కష్టంగా, చాలా ఇష్టంతోని, చాలా అన్నను కసితోని అందరము గెలిపించాము. అట్లాగే మన ముందుకొచ్చిన ఎంపీ అభ్యర్థిగా ముందుకొచ్చిన మన చామల కిరణ్ రెడ్డిని అందరూ ఆశీర్వదించి ప్రతి ఒక్క కార్యకర్త అన్నను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే ఇక్కడ మా పెద్దంబర్పేట మున్సిపాలిటీకి సంబంధించిందన ప్రత్యేకంగా చెప్తున్నాము. మీరు మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మా మీరిద్దరు కలిసి మా పెద్దంబర్పేట మున్సిపాలిటీని అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళవలసిందిగా ప్రతి ఒక్క కోరుతున్నాము. అట్లాగే అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మన అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం ప్రతి మూల నుంచి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, మా అన్న తమ్ములకు, వేదిక మీద ఉన్న మా సోదరుడు భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి గారు.